Welcome to speed news. నేను వైష్ణవి. మాదాపూర్లోని సినీ హీరో నాగార్జునకి చెందిన ఎన్ కన్వెన్షన్ను అధికారులు కూల్చేశారు. తుమ్మిడిహట్టి చెరువును కబ్జా చేసి ఎన్ కన్వెన్షన్ నిర్మించారని ఇప్పటికే ఆరోపణలున్నాయి. 3.5 ఎకరాల స్థలాన్ని కబ్జా చేసి కన్వెన్షన్ నిర్మించారు అని హైడ్రాకి కొందరు ఫిర్యాదుతో కూల్చివేత ప్రారంభించగా హైకోర్టు స్టే మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయడంతో కూల్చివేతలు ఆపేశారు. మాదాపూర్లోని హీరో నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ను హైడ్రా అధికారులు కూల్చివేతపై మంత్రి జూపల్లి కృష్ణారావు స్పందించారు. ప్రభుత్వ ఆస్తులని ఎవరు ఆక్రమించినా చర్యలు తప్పవని హెచ్చరించారు. ప్రభుత్వ ఆస్తి అంటే ప్రజల ఆస్తి అని, వాటిని రక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని మంత్రి చెప్పుకొచ్చారు. ఎన్ కన్వెన్షన్ కూల్చివేతపై హీరో నాగార్జున స్పందించారు. స్టే ఆర్డర్లు, కోర్టు కేసులకు విరుద్ధంగా ఎన్ కన్వెన్షన్ కు సంబంధించి కూల్చివేతలు చేపట్టడం బాధాకరమన్నారు. చట్టాన్ని ఉల్లంఘించేలా తాము ఎటువంటి నిర్మాణాలు చేపట్టలేదు అన్నారు. అది పట్టా భూమి, ఒక్క అంగుళం కూడా ఆక్రమణకి గురి కాలేదు అన్నారు. హీరో అక్కినేని నాగార్జునకి చెందిన ఎన్ కన్వెన్షన్ పై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫిర్యాదు చేసిన 3 రోజుల్లోనే హైడ్రా చర్యలకు ఉపక్రమించింది. ఎన్ కన్వెన్షన్ పై చర్యలు తీసుకోవాలని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నెల 21న హైడ్రా కమిషనర్ రంగనాథన్కి లేఖ రాశారు. కన్వెన్షన్ ఆక్రమణల వివరాలతో పాటు ఆధారాలు, శాటిలైట్ చిత్రాలని అందజేశారు. మంత్రి లేఖపై వెంటనే విచారణ చేపట్టిన హైడ్రా అధికారులు ఎన్ కన్వెన్షన్ను కూల్చివేతలు ప్రారంభించారు. వైసీపీ నేతల కామ పురాణాలు బయటబయలవుతున్నాయి. తాజాగా ఎమ్మెల్సీ అనంతబాబు నగ్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఒక మహిళతో వీడియో కాల్ మాట్లాడుతూ అనంతబాబు తన అసలు స్వరూపం బయటపెట్టాడు. గతంలో హిందూపూర్ ఎంపీ గోరంట్ల మాధవ్ బట్టలు విప్పి చేసిన వీడియో జనాలకి వాంతులు తెప్పించింది. ఇప్పుడు MLC Ananthababu nude video viral అవుతోంది. BRS working president KTR Telangana మహిళా కమిషన్ ముందు హాజరయ్యారు. ఈ క్రమంలో కాంగ్రెస్ పార్టీ మహిళా కార్యకర్తలు ఆయన్ను అడ్డుకునే ప్రయత్నం చేశారు. కేటీఆర్కి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ మహిళలకు ఆయన క్షమాపణలు చెప్పాలి అని డిమాండ్ చేశారు. అక్కడున్న బీఆర్ఎస్ కార్యకర్తలు కాంగ్రెస్కి వ్యతిరేకంగా నినాదాలు చేయడంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది. పోలీసులు ఇరు పార్టీల కార్యకర్తలని అడ్డుకున్నారు. తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల జారీకి వడివడిగా అడుగులు పడుతున్నాయి. ప్రస్తుత కార్డుదారుల్లో మరణించిన వారి వివరాలను తొలగించి కొత్త పేర్ల నమోదుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఒక్కో సర్కిల్లో సుమారు 20,000 వరకు కొత్త పేర్లు నమోదుకు సంబంధించి అభ్యర్థనలు పెండింగ్లో ఉన్నాయి. కొత్త రేషన్ కార్డుల కోసం హైదరాబాద్లో 2.8 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. అస్సాంలో సంచలనం సృష్టించిన మైనర్ బాలికపై గ్యాంగ్ రేప్ కేసులో ప్రధాన నిందితుడు చెరువులోకి దూకి మృతి చెందాడు. క్రైమ్ సీన్ రీక్రియేషన్లో భాగంగా ఈరోజు తెల్లవారుజామున పోలీసులు నేరం జరిగిన ప్రదేశానికి తీసుకువెళ్లారు. వారి నుంచి తప్పించుకునే ప్రయత్నంలో అతడు చెరువులోకి దూకాడు. వెంటనే గాలింపు చర్యలు చేపట్టగా 2 గంటల తర్వాత అతని మృతదేహం లభించింది.
కోల్కతా వైద్యురాలిపై అత్యాచార ఘటన నిందితుడు సంజయ్ రాయ్ సహా మరో 6గురికి సిబిఐ అధికారులు పాలిగ్రాఫ్ పరీక్షలు నిర్వహిస్తున్నారు. సంజయ్ ఉన్న జైల్లోనే లై డిటెక్టర్ పరీక్ష నిర్వహిస్తున్నారు. డ్యూటీలో ఉన్న మరో 4 వైద్యులు, మరో సివిల్ వాలంటీర్కి కూడా నేడు ఈ పరీక్ష చేస్తారు. భారత క్రికెట్లో team India star opener Shikhar Dhawan శకం ముగిసింది. ఇంటర్నేషనల్ డొమెస్టిక్ క్రికెట్లో తన ప్రయాణాన్ని ముగిస్తున్నట్లు ఓ వీడియోని రిలీజ్ చేశారు. ధావన్ టీమిండియా తరఫున 34 టెస్టుల్లో 2315 పరుగులు, 68 టీ20 మ్యాచ్ల్లో 1759 పరుగులు, 167 వన్డేల్లో 6793 పరుగులు చేశాడు. ధావన్ వన్డేలో 17, టెస్టుల్లో 7 సెంచరీలు చేశారు. మాస్ మహారాజా రవితేజ శస్త్రచికిత్స అనంతరం ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యారు. ప్రస్తుతం నేను ఆరోగ్యంగా ఉన్నా. నా క్షేమాన్ని ఆకాంక్షిస్తూ సందేశాలు పంపిన వారందరికీ ధన్యవాదాలు. త్వరలోనే సెట్లోకి అడుగుపెట్టేందుకు ఆసక్తిగా ఎదురుచూస్తున్నానని ట్వీట్ చేశారు. దీనిపై నెటిజన్లు స్పందిస్తూ గెట్ వెల్ సూన్ అని కామెంట్లు చేస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.